Hi hello
Welcome to
Vedarya channel.
Vedarya channel.
So ఈరోజు మా బాబు నాతో గేమ్ ఆడాలనుకుంటున్నాడు. తనకు కూడా ఇంకా ఫీవర్ వచ్చేసి బాగా మూడీగా ఉంది. సో గేమ్ ఆడతాం మమ్మీ, నాకు ఒక రెండు బౌలు ఒక చెక్కి ఇమ్మన్నాడు. ఒకటేమో ఓపెన్ చేసి ఇమ్మన్నాడు, తింటున్నాడు. సో నేను ఇచ్చానమాట. సో ఇది ఎలా ఆడాలన్నా చెప్తావా, లేకపోతే నేను చెప్పనా?
పెట్టు.
ఓకే,
కలుసుకోవాలి.
అంటే నువ్వు ఇలా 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 తిప్పి మమ్మీకి చెక్క చెప్పమని చెప్తావు లోపల దేంట్లో ఉంది అని, అంతేనా గేమ్? ఓకే సరే, ఈ గేమ్ మా బాబుతో ఆడదాము. సో తనని కొంచెం చీరప్ చేద్దాం. ఓకే సరే, let's play the game.
కలుసుకోవాలా?
ఉందా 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 ఉందా? ఓపెన్ చేద్దాం, ఓపెన్ చేద్దాం. పెట్టినాడా? లేదు.
సరే, కళ్ళు మూసుకో.
ఓకే,
కళ్ళు మూసుకునే ఉండాలా? కళ్ళు తెరుస్తున్నా తెరుస్తున్నా.
లేదు లేదు లేదు.
ఇదిగో.
ఉందా ఉందా? ఏ మళ్ళా పెట్టలేదు, రెండు సార్లు పెట్టలేదు.
సరే,
మళ్ళా కళ్ళు మూసుకోవాలా?
జా ఇది
సో మమ్మీ కనిపెడతాను, నువ్వు దాచిపెట్టు, ఓకేనా? ఓకే రెడీ.
కళ్ళు మూసుకో. ఇప్పుడు కనిపెట్టు.
దీంట్లో ఉందా?
లేదు,
లేదా?
ఇప్పుడు దీంట్లో కనిపెట్టు.
దీంట్లో ఉందా?
ఉంది గైస్.
లే ఉంది. నేను కనిపెడతాను కదా, మళ్ళీ నువ్వెందుకు దీంట్లో పెట్టి మళ్ళీ అక్కడ నా ముందుకు ఇచ్చావు?
కళ్ళు మూసుకో.
ఓపెన్ చేయనా ఆర్యా?
లేదు, ఇంకా మాయమైపోలేదండి.
ఎంతసేపు? ఇంకా మాయం అవ్వలేదా?
ఇదిగో.
ఉందా దీనిలో? చింతండ్రి పెట్టావా? పెట్టాడా? టంటడా, ఉంది. I love you.
దీంట్లో లేదు.
ఇప్పుడు నేను ఓకేనా?
ఇది నేను కూర్చొని
కూర్చో, సిట్.
Open it.
ఇదా?
నీ ఇష్టం, your choice, you can.
ఇదే.
లేదు.
ఇదే.
I win.
Yes, that's mommy out.
Mummy అవుటా?
Ah.